హలో అండి, ఎల్లమ్మ తల్లి ఎక్కడో తెలుసా? మేం చెప్పకుండా మీకెలా తెలుస్తుందిలేండి కదా! బల్కంపేట. మీరు ఎవరైనా చూసారా బల్కంపేట ఎల్లమ్మ తల్లిని? ఇలా ఉంటారనమాట అమ్మవారి స్వరూపం. ఎక్కడా మీకు దర్శనం ఇవ్వని ఎల్లమ్మ తల్లి అయితే ఇక్కడ బల్కంపేటలో ఉంటుంది. మా అక్క వాళ్ళు అయితే ఏలూరు నుంచి వచ్చారు ఏదో చిన్న పని మీద. ఇంకా సర్లే అని చెప్పేసి ఈవినింగ్ టైంలో మేమైతే బల్కంపేట టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఏం ఉన్నాయి చూడండి, ఫ్లవర్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చిన్న రెయిన్ కూడా వస్తుంది ఇక్కడ లైట్గా. మేమైతే దండలు కూడా తీసుకున్నాం. చాలా తక్కువ కాస్ట్, హండ్రెడ్ రూపీసే అంట. బోనాల టైంలో అయితే ఎక్కువైపోయిద్దేమో. ఇక్కడ ఆంటీ ఫ్లవర్స్ తీసుకోండి అన్నారు. మా అక్కకి తీసుకోమంటే నాకు వద్దని చెప్పింది. నాకు గుండు నేను ఎక్కడ పెట్టుకోవాలని నేను తీసుకోలేదు. అమ్మవారు చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నారు కదా. అక్కడే మనకి ఎంట్రన్స్లోనే అమ్మవారి దర్శనం అయితే ఇస్తారు. ఇదేనండి ఎంట్రన్స్, మనకి లోపల గర్భగుడికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట ఇది. అక్కడ పిల్లలందరూ నా దుక్కు చూస్తున్నారు, అక్క వీడియో తీస్తుందని చెప్పేసి. కానీ నేనైతే సప్పడంగా లోపలికి అయితే వెళ్ళిపోయాను. ఇది మనకి లోపలికి వెళ్ళేదనమాట. మా మావయ్య అయితే ముందు వెళ్ళిపోతున్నారు అమ్మవారికి నమస్కరిస్తూ. చూస్తున్నారు కదా, శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం అనమాట. ఇలా ఉంటుంది బోర్డు అయితే. అక్కడ మనం తీసుకొచ్చిన కొబ్బరికాయలన్నీ ఇక్కడైతే కొట్టేసేయాలన్నమాట. వాళ్ళు ఇస్తే వాళ్ళే కొట్టేస్తారు, మనకి అంత కొట్టనివ్వరు అనుకుంటా మేబీ. మేమైతే కొట్టలేదు, వాళ్ళే తీసుకున్నారు. ఇక్కడ అందరూ ముడుపులు కూడా కడతారంట. నాకు ఫస్ట్ వచ్చేటప్పుడు ఒక అక్క అయితే చెప్పింది, కానీ నేను ఎప్పుడు కట్టలేదు. ఒకసారి కట్టాలి, ఇప్పుడు కూడా కట్టట్లేదు. ఇక్కడ మనం తెచ్చిన ఫ్లవర్స్, దీపాలు ఏమైనా పెట్టుకోవచ్చు అమ్మవారికి. అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ పక్కనే వాటర్ కూడా ఉంటుంది. అక్కడ స్టీల్ డబ్బాతో ఉంటుంది అనమాట అమ్మవారిది అభిషేకం వాటర్. అవి కూడా మనం తీర్థంగా తీసుకోవాలి. ఇంకా లోపలికైతే మేము స్టార్ట్ అయ్యాము. చూస్తున్నారు కదా, ఇలా లోపలికి వెళ్ళిపోయి మా ధాన్యం అయితే ఉరుక్కుంటూ పోతుంది. పైన అయితే అమ్మవారు ఉంటుంది. మీకు స్టార్టింగ్లో ఒక ఫోటో పెట్టాను, అదే అనమాట. దీపం ఉండి అమ్మవారి విగ్రహం ఉంటుంది అనమాట ఇక్కడ. పైన కింద మనకి అమ్మవారి స్వరూపం ఉంటుంది. డిఫరెంట్గా ఉంటుంది. బావిలో పుట్టింది కదా అమ్మవారు. ఇలా ఎక్కడ ఉండదు టెంపుల్ అయితే. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడే నాకు చాలా నచ్చింది. ఎప్పుడెప్పుడు వెళ్దామా అనిపిస్తూ ఉంటుంది అమ్మవారి టెంపుల్కి అయితే. సెకండ్ టైం ఇప్పుడైతే నేను రావడము అక్క వాళ్ళతో. ఇంకా ఎప్పుడు ఇలానే వస్తూ ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. మాకు చాలా దగ్గర అసలు అమ్మవారి టెంపుల్, బల్కంపేట టెంపుల్. మా అక్క నేనైతే స్లోగా వెళ్తున్నాం వీడియో తీసుకుంటూ. కిందికి వెళ్ళాలన్నమాట. అలానే అమ్మవారు అయితే మనకి దర్శనం ఇస్తున్నారు చూడండి. లోపల ఇలా ఉంటుంది. మేము ఇంకా దర్శనం అయిపోయినాక వచ్చి కూర్చున్నాము సైడ్కి, కూర్చొని ప్రసాదాలు తింటున్నాము. ఇక్కడ చాలా బాగా ఆరతిస్తున్నారు, ఈవినింగ్ టైం కదా. చాలా బాగా అనిపించాయి అసలు. మంచి టైంలో వచ్చామనిపించింది. అఖండ ఆరతి అంట.
లోపలైతే ఇలా కనిపిస్తుంది చూడండి మనకి. లోపలికి వెళ్ళాలంటే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్. ఇక్కడ తాయెత్తులు, అమ్మవారి ఫొటోస్ కూడా ఏవైనా చిన్న ఉంగరాలు అట్లాంటివి అనమాట మనకి ఇక్కడ ఇస్తారు. మనం పర్చేస్ చేసి తీసుకోవచ్చు. అసలు ఇక్కడ టెంపుల్ అయితే విగ్రహాలతోనే ఫుల్ నింపేశారండి. ఎంత అందంగా ఉన్నాయి చూడండి, మీరే చూస్తున్నారు కదా. ఫుల్ విగ్రహాలు, ఫుల్ అమ్మవార్లు, అందరూ అందరు అమ్మవార్లు ఈ టెంపుల్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట మనకి. అన్ని అవతారాలతో కూడా అమ్మవారు ఉంటారు ఇక్కడట. చాలా అంటే చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది టెంపుల్ అంతా. ఇంక ఇక్కడ నాగమ్మ ఇంకా పోచమ్మ తల్లి కూడా ఉంటారు. అలానే ఇక్కడైతే మనకి వడిబియ్యం అనేసి అంటారనమాట తెలంగాణలో. అవి వండేసి ఇక్కడ అమ్మవారికి అయితే పెడతారు. వడిబియ్యం కొంతమంది అయితే పోసుకుంటారు అనమాట. వడిబియ్యం పోస్తాము అమ్మవారికి అని చెప్పి పోస్తారనమాట. ఇవన్నీ చూస్తారు కదా బస్తాలతో ఉన్నాయి, అవన్నీ వడిబియ్యం అనమాట. చీ అలానే చీరలు కూడా పెడతారు కదా అమ్మవారికి అయితే. ఆ చీరలన్నీ వేలం అయితే వేలంపాట అయితే వేస్తారు. బయట మనకి వినాయకుడు అయితే ఇలా దర్శనం ఇస్తారు. లోపలిది ఇది నాగమ్మ తల్లి. మీకు అలానే ప్రసాదాలు అండి, టికెట్స్ తీసుకోవాలి, ప్రసాదం తీసుకోవాలన్నమాట. ఉంటాయి పులిహోర, వడ అనేసి. వడ అంటే మీరు గారె అనుకోకండి, ఇక్కడ తెలంగాణ వాళ్ళదనమాట. వడ అంటే కొంచెం గట్టిగానే ఉంటుంది. నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు, చూశాను అంతేనే. మేమైతే పులిహోర తీసుకొని వెళ్ళిపోయాం. ప్రసాదం కౌంటర్ రైట్ సైడ్లోనే మనకి ఇవన్నీ దొరుకుతాయండి. ఫొటోస్ కానీ, తాడులు కానీ ఏమైనా కావాలన్నా అక్కడ దొరుకుతాయి. మనం ఎక్కడ దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేదు. మేమైతే టూ టైమ్స్ వెళ్ళాము దర్శనానికి. చాలా ఖాళీగా ఉంది ఈవినింగ్ టైము, చాలా బాగా అనిపించింది. మీలో ఎవరైనా వెళ్ళకపోతే కనుక, వీలైతే కనుక దర్శనం చేసుకోండి ఎల్లమ్మ తల్లిని మాత్రం. బల్కంపేట ఎల్లమ్మ తల్లి చాలా అంటే చాలా నిదర్శనం అసలు. ఇది గోల్డెన్ అనమాట, ఉయ్యాల్లో ఉంటుంది అమ్మవారు. వచ్చేసేయండి మీరు కూడా బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్.